Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Bigg Boss seven final winner Pallavi Prashanth పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు మొన్న జరిగిన గొడవ కారణంగా. సో అతనితో పాటు తన బ్రదర్ని కూడా మరి చంచల్ గూడా జైలుకి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్కి అయితే విధించారు. మరి ఏం జరగచ్చు అంటారు? దీనిపై మీ ఒపీనియన్ సార్?
యా, నిన్నంతా హైడ్రామా నడిచింది యాక్చువల్గా. pallavi prashanth అజ్ఞాతంలోకి వెళ్ళాడని, మూడు టీమ్స్ తిరుగుతున్నాయని ఇలాంటి వార్తలంతా వచ్చాయి.
అవును.
బట్ దానికి సమాధానంగా pallavi prashanth ఒక వీడియో కూడా పెట్టాడు. ఆ వీడియోలో అయ్యప్ప స్వాములు కూడా ఉన్నారు. సో వాళ్ళు మేమంతా ఇక్కడే ఉన్నాము, ఎక్కడికి వెళ్ళలేదు, పూజలు చేసుకుంటున్నాము, సో నేను పారిపోవాల్సిన అవసరం లేదు, నేనేం తప్పు చేయలేదు, నేను రైతు బిడ్డని అని మాట్లాడుతున్నాడు pallavi prashanth.
అవును.
ఒక అయ్యప్ప స్వామి వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన కూడా మాట్లాడారు. సో వాళ్ళ ప్రధాన ఆరోపణలు ఏంటంటే, కొన్ని మీడియా సంస్థలు మమ్మల్ని ఇంటర్వ్యూలు అడిగినా మేము ఇంటర్వ్యూలు ఇచ్చే పరిస్థితి ఆ టైంలో లేదు, బాగా అలసిపోయినారు, టైర్డ్ అయిపోయినారు, అందుకని మేము ఇవ్వలేదు, దానివల్ల వాళ్ళు ఇలాగ రెచ్చగొట్టి కావాలని చేశారనేది వాళ్ళ ఆరోపణ. కానీ మనం పోలీసులు చెప్తున్నది ఏంటంటే అదంతా లేదు, అతను క్లియర్గా మేము ఆ రోజు ఏం జరిగిందనేదాన్ని కొన్ని వీడియోలు కూడా పోలీసులు బయట పెట్టారు. ఆ వీడియోలో ఒక వీడియోలో క్లియర్గా ఏముందంటే, డిఎస్పీ స్థాయి అధికారి, అంటే మామూలుగా జిల్లా అయితే జిల్లా ఎస్పీ స్థాయి అధికారి ఆయన ఐపీఎస్, ఆయన రిక్వెస్టింగ్ అనే చెప్తున్నాడు, ఇట్లా ఇట్లా వెళ్ళకండి మీరు, వెనక్ గేట్ నుంచి వెళ్ళండి అని. కానీ అతను వినలేదు, ఫ్రంట్ గేట్లో వచ్చాడు. అక్కడ కూడా మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఆగద్దు అని చెప్తే కూడా ఆర్గ్యూ చేస్తున్నాడు. రైతు బిడ్డకి ఇదేనా మీరు ఇచ్చే గౌరవం, రైతు బిడ్డకు మాట్లాడే అధికారం లేదా, హక్కు లేదా అని ఆర్గ్యూ చేస్తున్నాడు వాళ్ళతో.
అవును.
సో వాళ్ళు అదే అంటున్నారు, ఇతను మాట్లాడితే రైతు బిడ్డ అన్న. అప్పటికి వాళ్ళు రిక్వెస్టింగ్గానే మాట్లాడుతున్నారు. ఈ లోపల ఒక అమ్మాయి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చి ఆ అమ్మాయి జనంలో ఇరుక్కుపోయి ఆ అమ్మాయి గట్టి గట్టిగా అరుస్తుంది. సో దాంతో ఇంకా గట్టిగా డ్రైవర్కి చెప్పారు, నువ్వు కానీ పోకపోతే ఇక్కడ ప్రాణాలు పోతాయని చెప్తున్నాడు. సో ఇలాగా వాళ్ళు చాలా బ్రతిమలాడినా కూడా ఇతను కావాలనే నేను రైతు బిడ్డ అది ఇది అని చెప్తూ ఈ అభిమానులని గుమ్కూడించుకొని అతనే చేశాడు, ఇది కావాలనే చేశాడు అతను అనేది పోలీసులు చెప్తున్నది. దానివల్ల ఏమైంది, ఆరు ఆర్టీసీ బస్సులు ధ్వంసం చేశారు.
ఓకే.
ఒక పంజగుట్ట పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక ఏసీపీ, ఆ సర్కిల్ పంజగుట్ట సర్కిల్కి సంబంధించిన ఏసీపీ వెహికల్ని, పర్సనల్ వెహికల్ని చేశారు. తర్వాత పోలీసు చిన్న బస్సు లాంటిది ఉంటుంది కదా, దాన్ని ధ్వంసం చేశారు. అది కాకుండా అమర్దీప్ కారు వాళ్ళ మదరు వాళ్ళందరూ ఉన్నారు దాంట్లో. వాళ్ళ మదరు చేయెత్తి దండం పెట్టి అందరినీ నన్ను వదిలేసేయండి మమ్మల్ని అని వేడుకుంటుంది. అప్పటికి వెనక ఫుల్గా అద్దాన్ని మొత్తం పగలగొట్టేశారు. పగలగొట్టి లోపలికి కెమెరాలు పెట్టి లోపల నుంచి షూట్ చేస్తున్నారు. దాని తర్వాత అశ్విని గీతా రాయల్ వీళ్ళిద్దరి అద్దాలు కూడా పగలగొట్టేశారు. గీతా రాయల్ అయితే వాళ్ళ ఫాదరు హాస్పిటలైజ్ అయినాడని ఫోన్ వస్తే తను వెళ్ళడానికి ట్రై చేస్తుంటే తమ్ముడు ఉన్నాడు పక్కన, ఎవరు లేరు. అమ్మాయిని చాలా భయభ్రాంతానికి గురి చేశారు. సో ఇది ఇది కానీ అలో చేస్తే మళ్ళీ మళ్ళీ ఇలాంటివి జరుగుతాయి. ఇది క్లియర్గా అయితే ఇతను చెప్పిన మాట పోలీసులు ఒక డిఎస్ డీసీపీ స్థాయి అధికారి చెప్పినా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా కూడా పరిస్థితిని అర్థం చేసుకొని వెళ్ళిపోకుండా ఈ సెలబ్రిటీ స్టేటస్ని ఎంజాయ్ చేయడానికి, అభిమానులని ఇది చేయడానికి చేస్తున్నారు. అసలు అభిమానులు కూడా వాళ్ళు వాలంటరీగా వచ్చిన అభిమానులు కాదు. అసలు ఇతనికి అభిమానులు ఉండడానికి ఇతను ఏమన్నా స్టార్ హీరోనా? స్టార్ హీరోలకే ఎప్పుడు ఇలాంటి గొడవలు జరగలేదు అనేది పోలీసులు చెప్తున్నారు.
అవును.
ఎందుకంటే ఈవెంట్ మేనేజ్మెంట్ ఎప్పుడైనా కూడా ఇప్పుడు శ్రేయస్ లాంటి ఈవెంట్ మేనేజర్స్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ దగ్గర ఏంటంటే పోలీసులు కూడా పెద్ద ఎత్తున డిపాజిట్ తీసుకుంటారు, సెక్యూరిటీ డిపాజిట్. ఏదైనా అయితే డబ్బులు పోతాయి వాళ్ళకి. అందుకని వాళ్ళు భయభక్తులతో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని వాలంటీర్లను పెట్టి ఒక ఆర్గనైజ్డ్ కండక్ట్ చేస్తారు. నిజానికి లక్షలాది మంది స్టార్ హీరోల ఫంక్షన్లకు వస్తారు, అయినా కూడా ఆర్గనైజ్డ్గా చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం వీళ్ళే చేశారు బిగ్ బాస్ నిర్వాహకులు. వీళ్ళు ఎవరికి అటువంటి ప్రొఫెషనల్ ఈవెంట్ మేనేజ్మెంట్కి ఇవ్వలేదు.
ఓకే.
ఇచ్చినప్పుడు వాళ్ళు సెక్యూరిటీ ఇదంతా ముందే పోలీసులతో బ్రీఫ్ చేస్తారు, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఏ గేట్లో నుంచి ఎలా, మొత్తం ప్లానింగ్ ఉంటుంది. వీళ్ళకి ఆ ప్లానింగ్ ఒకటి లేదు. సో మెయిన్ గేట్లో పంపించాలా వెనక్ గేట్లో పంపించాలా ఈ క్లారిటీ లేదు. పోలీసులు వెనక్ గేట్ నుంచి వెళ్ళండి అంటే కూడా వినకుండా వీళ్ళు మెయిన్ గేట్ దగ్గరికి వచ్చారు. సో వీళ్ళు పోలీసులంతా ఇటుపక్కే మోహరించి ఉన్నారు, సరిపోలేదు పోలీస్ ఫోర్స్ అక్కడ. సో రెండోది ఇరుగ్గా ఉంది ఆ లేను, అందువల్ల ఇతను కానీ పోలీసులు చెప్పినట్టు వినుంటే ఈ సంఘటన జరిగేది కాదు అనేది ఇప్పుడు పోలీసులు ఆరోపిస్తున్న విషయం.
అవును.
సో అతనేమో నేనేం చేశాను, నేను రైతు పడ్డాను, జై కిసాన్ జై జవాన్ అంటున్నాడు మాట్లాడుతూ. అంటే అబ్బాయికి నాకు తెలిసి ఏంటంటే అబ్బాయికి ఒక్కసారిగా ఇది ఇంత పెద్ద సెలబ్రిటీ స్టేటస్ వస్తుందని అతని కళ్ళ కూడా అనుకున్నాడు. దాంతో అతనికి నేను అనుకోవడం ఒక ప్రాక్టికల్ సిచ్యువేషన్ అర్థం కాకుండా పోలీసులు చెప్తే కూడా నేను ఎందుకు వినాలి, నేను రైతు బిడ్డ, నాకు ఇంత ఫ్యాన్స్ ఉన్నారన్న దీంట్లోకి వెళ్ళినట్టున్నాడు.
అవును.
ఇప్పుడు రియాలిటీ తెలియ వచ్చింది. సో ఒక రకంగా రియాలిటీ షో లాంటిది కాదు కదా జైలు. రియాలిటీ షోలో అన్ని సౌకర్యాలు ఉంటాయి. బిగ్ బాస్ హౌస్లో అందరితో బ్రహ్మాండంగా ఉండొచ్చు, కానీ జైలు అలా ఉండదు. జైలు ఖచ్చితంగా ఎన్నో ఎంత సెలబ్రిటీ అయినా అక్కడ డబ్బులు ఇకపో డబ్బులు ఇస్తే పర్వాలేదు కొంతవరకు, డబ్బులు ఇకపోతే మాత్రం అక్కడ దారుణంగా ఉంటుంది. రెండోది, ఈ అబ్బాయి మీద తొమ్మిది కేసులు పెట్టారు ఇప్పటికి. ఇతను కాకుండా వీళ్ళ బ్రదరు రవిరాజు, తర్వాత ఫ్రెండ్స్ నరేందర్, వినయ్, డ్రైవర్స్ రాజు, సాయి కిరణ్, వీళ్ళ ఆరు మందిని అరెస్ట్ చేశారు. సో ఈ అబ్బాయికి నాన్ బెయిలబుల్ ఉండడం వల్ల మ్యాజిస్ట్రేట్ కూడా బెయిల్ ఇవ్వలేదు. ఆల్రెడీ నిన్న రాజశేఖర్ అనే ఒక అడ్వకేట్ కూడా కొంత హల్చల్ చేశాడు, మాకు ఎఫ్ఐఆర్ లేదు అది ఇది అని కూడా అతను మీడియాతో మాట్లాడారు. నేను డీజీపీ దగ్గరికి పోతున్నా ఏదో చెప్పాడు. నిజానికి ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా ఇస్తారు, ఇప్పుడు కోర్టుకు పెట్టారు కాబట్టి ఆ డాక్యుమెంట్స్ అంతా అడ్వకేట్కి ఇస్తారు. సో వాళ్ళు ఎఫ్ఐఆర్ ఆల్రెడీ మీడియాలోనే సర్క్యులేట్ అవుతుంది, వాళ్ళకి ఇవ్వకపోవడమే ఉంది.
అవును.
కాబట్టి ఏంటంటే వాళ్ళు అతను కూడా పబ్లిసిటీ కోసమే ఇలా చేస్తున్నాడు అనే విమర్శలు కూడా వస్తున్నాయి. అడ్వకేట్ కూడా పోలీసులు అదే చెప్తున్నారు, మేము ఇవ్వకుండా ఎందుకుంటాం, మాకు మాకేముంది దాచుకునేది ఏముంటుంది, మేము పబ్లిక్ దీంట్లోనే పెట్టాము, అది మీడియాలో అంతా కూడా వచ్చింది కదా అనేది వాళ్ళు చెప్తున్నారు పోలీసులు. సో ఏదేమైనా ఇదేంటంటే ఒక పబ్లిసిటీ కోసం రకరకాల ఎత్తులేస్తున్నారు జనం ఇవాళ, దానివల్ల ఇబ్బందులు కూడా పడుతున్నారు. ఈ pallavi prashanth కూడా అలాంటిదే అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఆ అబ్బాయికి ఎప్పటి నుంచో బిగ్ బాస్లో వెళ్ళాలని ఉంది, దాంతో ఒక పబ్లిసిటీ ఇది వచ్చేసింది అబ్బాయికి. వచ్చేసిన తర్వాత దాన్ని ఎలా డీల్ చేయాలనేది తెలియాలి. అక్కడే మెచ్యూరిటీ పనిచేస్తుంది ఎప్పుడైనా. మెచ్యూరిటీ ఏంటంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోవడం. ఇప్పుడు ఒక డీసీపీ స్థాయి అధికారి చెప్తున్నప్పుడు ఆ అధికారి మాటని మన్నించి వెళ్ళాలి.
అవును.
ఎందుకంటే ఆయన ఆయన కూడా ఎందుకు చెప్తున్నాడు, ట్రా ఇక్కడ ఇష్యూస్ ఉన్నాయి, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది, రేపు పొద్దున ఏదైనా అయినా పోలీసులు వాళ్ళకే కదా ప్రాబ్లం అవుతుంది. ఆయన చెప్తూనే ఉన్నాడు. ఒక పక్క ఆ అమ్మాయి అరుస్తుంది జనంలో ఇరుక్కుపోయి. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు పోలీసులు ఏం చెప్తే అది చేసేసి ఉంటే ఈ అబ్బాయి ఈ ఇబ్బంది ఉండేది కాదు. సో ఇతను ఆర్గ్యూ చేస్తున్నాడు, రైతు బిడ్డ అంటున్నాడు. ఇక్కడ రైతు బిడ్డ రైతు బిడ్డ నువ్వు రైతు బిడ్డ అని వాళ్ళు ఏమి హీనంగా డీల్ చేయట్లేదు. వాళ్ళకి అసలు ఆ చర్చ ఎందుకు వస్తుంది, రైతు బిడ్డ అనేది ఎందుకు వస్తుంది అంటే వాళ్ళని బెదిరించడానికి రైతు బిడ్డ మీద ఇలా చేస్తారా అని వాళ్ళని చేయడానికి ఇతను చేస్తున్నాడు. అంటే తెలివి కాకుండా అత్తిలివి అంటారు కదా, అటువంటి అత్తిలివి చూపించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు ఈ పరిస్థితిని చూస్తే. దాని తర్వాత ఇప్పుడు అందరికీ ఇబ్బందే కదా, వాళ్ళ అమ్మ బాగా ఏడుస్తుంది పాపం, వాళ్ళ నాన్న చేతులు జోడించి పోలీసులను అడుక్కుంటున్నాడు. కానీ ఇప్పుడు ఏమైందంటే నాన్ బెయిలబుల్కి ఇప్పుడు సజ్జనార్ కూడా సీరియస్గానే ఉన్నాడు. ఆరు వెహికల్స్ ఆర్టీసీ వెహికల్స్ ధ్వంసం చేయడం ఎలాంటి ఇది ఇది అని అతను, ఇది ఎలాంటి అభిమానం అని అతను ప్రశ్నిస్తున్నాడు. అందులో న్యాయం ఉంది. సో పబ్లిక్ ప్రాపర్టీస్ ఒకవైపు అయితే ఈ సెలబ్రిటీస్ని దాంట్లో పాల్గొన్న అమర్దీప్ లాంటి వాళ్ళని ఇది చేయడం, ఇదంతా ఏంటంటే బిగ్ బాస్ మీదనే విమర్శలు వస్తున్నాయి. బిగ్ బాస్ షోలో ఉండే కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే కావాలనే అభిమానుల్ని గ్రూప్స్ని తయారు చేయడం. అప్పుడు కూడా మనం చూసాం కౌశిక్ ఆర్మీని తయారయ్యి కౌశిక్ ఆర్మీ పెద్ద ఎత్తున వీధుల్లో ఊరేగింపులు కూడా చేసి చివరికి బాబు గోగినేని లాంటి వాళ్ళు కూడా గట్టిగా విమర్శించారు అప్పట్లో.
ఓ
సో అదేంటంటే కావాలనే వీళ్ళే ఒక క్యాంపెయిన్ చేయడానికి వీళ్ళే అలాంటి ఆర్మీని తయారు చేస్తున్నారు, గ్రూప్స్ని తయారు చేస్తున్నారు బిగ్ బాస్ వాళ్ళే అనేది బిగ్ బాస్ మీద విమర్శలు వస్తుంది. నాకు తెలిసి ఆల్రెడీ ఇప్పుడు నాగార్జున మీద కూడా కేసు వేశారు, పిట్ రిట్ పిటిషన్ వేశారు హైకోర్టులో. సో అసలు బిగ్ బాస్ ప్రమాదంలో పడే అవకాశం కనిపిస్తుంది ఈ సంఘటనతో.
Okay, thank you sir.